నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ungadi panduga అంటేనే ungadi pachhadi కదండి, దానికోసం అని చెప్పేసేసి ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాం. ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది తెలుగువారి పండుగ. మరి అలాంటి పండుగకు గోరింతాకైతే తప్పనిసరిగా పెట్టుకోవాలి కదండి. తెలుగు ఆడపడుచులందరూ గోరింతాకు పెట్టుకున్నారా? నాకు తెలిసి కొంత ఇన్ఫర్మేషన్ ఈ ఉగాది గురించి నేను కొద్దిగా చెప్తానండి. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటాం. ముందు వీడియోలో చూశారు కదండి, పంట పొలాల మధ్య అమ్మవారని చెప్పేసేసి అక్కడ అమ్మవారికి ఇలా శుభ్రం చేసి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలు వేసుకున్నామండి మేము. ఎందుకంటే మన హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి కదా. ఇక గోరింతాకైతే పెట్టేసుకున్నామండి ముందు రోజు. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఏదైనా ఉంది అంటే అది ఉగాది పచ్చడండి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఉంటుంది. ఇలా పచ్చడి చేసుకోవడం ఏంటంటే ఈ సంవత్సరం అంతా మన జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించి విజయం సాధించడమే. ఆరోగ్యపరంగా చూస్తే వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే కొన్ని రకాల వ్యాధులకు విరుగుడు ఈ వేప పువ్వు. వేప పువ్వు వేసి చేసిన ఈ ungadi pachhadi అందుకే తప్పనిసరిగా తినాలి అంటారు. నాకు తెలిసి ఇప్పటి పిల్లలు ఈ వేప పువ్వు పచ్చడి తినడానికి ఇష్టపడరండి. ఎందుకంటే బయట ఫాస్ట్ ఫుడ్లకు అలవాటు పడిపోయి ఉంటారు. కానీ పిల్లలకు ఈ ఉగాది పచ్చడి విశిష్టత చెప్పి వాళ్ళతో ఒక్క స్పూన్ అయినా తినిపించే బాధ్యత తల్లిదండ్రులుగా మనమే తీసుకోవాలండి. షడ్రుచులంటే ఆరు రుచులు. ఈ ఆరు రుచులతో నేను ఉగాది పచ్చడిని తయారు చేశానండి. కాకపోతే కొన్ని చెరుకు ముక్కలు, కాసిన్ని పుట్నాల పప్పు వేశానండి, పిల్లలకి కంటికి ఇంపుగా కనిపించాలని. ఈ పచ్చడిని తయారు చేయగానే ముందుగా మనం వెళ్ళవలసింది పూజ గదిలోకి వెళ్తాం కదండి. పూజ గదిలోని మొత్తం అంతా సిద్ధం చేసుకుంటాం కదా, అలాగే నేను కూడా సిద్ధం చేసుకున్నానండి. ఈ పూజ అయితే నేను చాలా సింపుల్గా చేశానండి. అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకుని పూజ ప్రారంభించి తర్వాత ఉగాది పచ్చడిని, నేను వండుకున్న కొన్ని నైవేద్యాలని ఇక్కడ పెట్టి దేవుడికి సమర్పించిన తర్వాతన మేము ఆరగించామండి. ungadi pachhadi ఆ దేవుడికి పెట్టి తింటే ఆ రుచి మామూలుగా ఉండదండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఏదైనా దేవుడి ప్రసాదం దేవుడి ప్రసాదమేనండి. శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోమకుణ్ణి వధించి ఆ వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించిన శుభతరుణాన్న పురస్కరించుకుని విష్ణువు ప్రత్యర్థంగా ఈ ungadi panduga జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చిందని పురాణ ప్రతీత.
ఈ ఉగాదిని మనం ప్రకృతి పండుగ కూడా అంటాం కదండి. ఎందుకంటే శిశిర ఋతువులో ఆకులు రాలిపోయి చెట్లు అన్నీ మోడుగా మారుతాయి. వసంత ఋతువు రాగానే కొత్త చిగుళ్ళు వేసుకుని పచ్చగా మారినట్లు అవుతాయి. ఇక మేము ప్రకృతి ఒడిలో ఉన్న అమ్మవారి దగ్గరకు వెళ్ళి పూలతో అలంకరించుకుని దీపధూప నైవేద్యాలతో అమ్మవారికి సమర్పించుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామండి. ఆ స్వచ్ఛమైన గాలిని పీల్చుతుంటే మాత్రం మహాద్భుతంగా ఉందండి. ఏదైనా సరే ఆ భగవంతుణ్ణి మనం కోరుకోవాల్సింది కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా మీరు తోడుగా ఉండండి, అవి తట్టుకునే శక్తిని మాకు ఇవ్వండి అని చెప్పేసేసి కోరుకోవడమేనండి. చిరునవ్వుతో ఆ కష్టాలు దూరం చేసుకునేలాగా. అలా అని సుఖాలు వచ్చినాయి కదా అని చెప్పి ఎప్పుడూ ఆనందపడకూడదండి. మనం ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి. అమ్మవారికి తెచ్చిన నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత కొబ్బరికాయను కూడా కొట్టి ఇక అది కూడా నైవేద్యంగా సమర్పించి అక్కడి నుంచి మేము ఇంటికి బయలుదేరామండి. కానీ అండి అక్కడి నుంచి రావాలంటే మనసు ఒప్పుకోలేదండి. స్వచ్ఛమైన గాలి, పాడి పంటల మధ్యన ఈ అమ్మవారు ఎంత బాగున్నారోనండి. సమయం చాలా కావస్తుందని చెప్పి ఇక ఇంటికి వచ్చి భోజనం ముగించుకుని మరలా కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక గుడికి వెళ్ళామండి. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని సుఖంగా ఉండేటందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. ఈ ఉగాది సందర్భంగా నావి పిల్లలవి కొన్ని ఫోటోలు షేర్ చేస్తున్నానండి. మీ ఆశీర్వాదాన్ని అందించండి. పండుగలు మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు. మనం మనకు ఉన్నంతలోనే ప్రతి పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడం ద్వారా మన పిల్లలకు ఏ పండుగ ఎలా జరుపుకుంటారో తెలుస్తుంది. దానివల్ల మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించిన వాళ్ళం అవుతాము. చివరగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక లైక్ అయితే కంపల్సరీ కొట్టండి. Love you all.